Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు ఒమేగా హాస్పిటల్ దాటిన తర్వాత అయితే హౌస్ వచ్చేసి సేల్ వచ్చిందండి. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా టూలెట్ రెంట్కి ఉంటే గిన మా ఛానల్లో అయితే ప్రమోషన్ అయితే చేయబడుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. మీరు చూస్తుంది వచ్చేసి హౌస్ మెయిన్ ఎలివేషన్ అండి. ఎంటర్ అవ్వగానే మనకు మెయిన్ ఎంట్రన్స్ అయితే వస్తుంది. టైల్స్తో అయితే ఫినిషింగ్ ఇచ్చారు. గోడలు అయితే చూడొచ్చు మీరు. పార్కింగ్ ఏరియా అండి మీరు చూసేది. మనకు పార్కింగ్ ఏరియాలో కూడా సీలింగ్ అయితే మనకు పిఓపి అయితే ఇచ్చారండి, చూడొచ్చు మీరు. చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే ఉంది. మెయిన్ ఎంట్రన్స్ అండి, గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. West entrance, main entrance. TV setting area అండి. హాల్లో పిఓపి డిజైన్. హాల్లో ఫ్లోరింగ్ కూడా మీరు ఎలా ఉందని చెప్పొచ్చు. ఓపెన్ కిచెన్ అండి. లెఫ్ట్ సైడ్ అయితే మనకు పూజ గది అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. First bedroom POP. Attached washroom అయితే ఉందండి ఫస్ట్ బెడ్రూమ్లో. పైన మనకు స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారు. సెల్ఫ్లు కూడా ఇచ్చారండి. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. సెకండ్ బెడ్రూమ్ నుంచి మనకు బ్యాక్ సైడ్ కాంపౌండ్ వాళ్ళకి ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్ పిఓపి. విండోస్ అయితే స్లైడింగ్ విండోస్ ఇచ్చారండి, మస్కిటో మెస్తో పాటు ఇచ్చారు. విండోస్ చూడొచ్చు మీరు. ఇది బ్యాక్ సైడ్ అండి కాంపౌండ్ వాళ్ళలో. బ్యాక్ సైడ్ కూడా ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఓనర్ ప్రైస్ వచ్చేసి 57 lakhs అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా రెంట్ పర్పస్ ఉంటే గిన మా ఛానల్లో అయితే ప్రమోషన్ వీడియో అయితే చేయగలుగుతామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయొచ్చు. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా ఫ్లాట్ హౌసెస్ సేల్ ఉంటే మాత్రం మార్కెట్ ప్రకారం కమిషన్తో అయితే సేల్ చేయబడుతుంది.